హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి cocktailbirds, suncornier, Jatayu గురించి అండి. చాలామంది మొన్న షార్ట్ పెట్టింటే మెసేజ్ చేశారనమాట, చాలా రోజుల తర్వాత బర్డ్స్ వీడియో పెట్టారని, చాలా మిస్ అవుతున్నామని. చాలా thanks అండి. ఈ రాధమ్మని వచ్చేసి బయటికి తీసామన్నమాట, ఇలా చెట్లలో వదిలేసాము. జటాయు అండి, ఇక్కడ నల్లిత్తనాలు ఇస్తూ ఉంటే తింటా ఉందన్నమాట. ఈవినింగ్ టైమ్స్లో ఇలాగ బయటికి వదిలేస్తున్నామండి, మరి అవే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. కేజ్ డోర్ ఓపెన్ చేస్తే ఈ కోళ్ళతో జటాయు చాలా క్లోజ్గా ఉంటుందండి. నేను వీడియోస్ కూడా మీకు చూపించాను.
ఇంకెళ్ళు ఇంట్లోకి వెళ్ళు పో.
మనం ఫుడ్ పెట్టినప్పుడు వాటి కోసం అన్నీ కింద పడేస్తూ ఉంటుందన్నమాట. ఇది మరి ఇంకోటి కొత్త కేసు తీసుకొచ్చాము వాటి కోసము. రాధా బయ బయట నుంచి లోపలికి వెళ్తుందన్నమాట. చాంపు ఇవన్నీ ఎగిరిపోయాయండి కొత్తింటికి వచ్చాక. మిట్టు కూడా పైన ఉంది. ఇది ఇంకోటి కొత్తగా తీసుకున్నామండి, కానీ ఇది పెద్ద బర్డ్స్కి అయితే బాగుంటుందన్నమాట. పైన ఓపెన్ ఉంది. సో ఇంకా నేను దీన్ని ఇది కాకుండా మళ్ళీ ప్రీవియస్ లాగా ఉండేదే మరి ఇంకోటి తీసుకున్నాం అనమాట. ఈవినింగ్ టైమ్స్ అవి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాయండి కోళ్ళతో వాటితో. నేను వీడియోస్లో వాయిస్ చెప్పేటప్పుడు బర్డ్స్ సౌండ్ మిస్ అవుతున్నామని అంటున్నారు. ఇవి వేరే చోట పెడుతున్నాం కదా, నేను వాయిస్ ఏమో ఇక్కడ ఉండే ఇంట్లో ఇస్తాను అనమాట. అక్కడ కోళ్ళ సౌండ్ ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుందనేసి ఇలాగ వీడియోలో చెప్తున్నా, అందరికీ తెలుస్తుందని. ఇది పాత మోడలే ఇంకోటి తెప్పించామండి, అదంతా ఇరిగిపోయిందని. జటాయు బాగా అల్లరండి, రాధమ్మని కొరుకుతూ ఉంటుందన్నమాట.
ఉమ్.
బాగా మూడు బాగా ఫ్రెండ్స్ అయ్యాయండి, అన్నిటితోనూ బాగుంటుంది, చూస్తూ ఉంటుంది.
ఉమ్.
మేము కారు సౌండ్ వస్తూనే సౌండ్ చేస్తూ ఉంటుందండి, ఎంత బాగా కనుక్కుంటుందో వస్తున్నారని, ఇంకా బాగా అరుస్తూ ఉంటుందన్నమాట. వీటికి చాలా ఇష్టం అండి. మా బాబు చూస్తే ఇంకా అరుస్తూ ఉంటుందన్నమాట. మా పనామ అంటుంటుంది, మీరు కారు సౌండ్ వస్తూనే ఇవన్నీ అరుస్తూ ఉంటాయి అన్నమాట. కోళ్ళు కూడా వచ్చేస్తాయి అన్నమాట, ముందుకు వచ్చేస్తున్నారు వీళ్ళు అని, ఆవు అన్నీ. ఇది భోగి పండగ రోజు అండి, జటాయు ఎగిరిపోయిందనమాట. ముందు రోజు నైట్ లక్ష్మి ఇంట్లోనే ఉండి ఆ చెట్టు పైకి ఎక్కింది. తర్వాత దాన్ని అతి కష్టం మీద మరి పిలుచుకొచ్చి కేజీలో వేసామన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.